నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు.
నీ శాసనములు ఎన్నటిను తప్పిపోవు.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము.
అను.
హల్లెలూయా. అయిన కుమారుడు ఏ విధముగా తప్పిపోయాడయ్యా? మొదట ఏ విధముగా తప్పిపోయాడు తెలుసా? శరీర ఆశను సాతానుడు చిన్న కుమారుడు ముందు పెట్టాడు. ఏ విధముగా పెట్టాడు? ఏ విధముగా పెట్టాడయ్యానంటే, అక్కడ దేవుడు చూసినట్లయితే దేవుని ఎదురుగుండా ఏ విధముగా పెట్టాడంటే, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినేయి. అది శరీరాశ. అంటే నీ శరీరమునకు ఏది కావాలో వాడు నీ ముందు పెడుతూ ఉంటాడు. కానీ యేసయ్య మాట్లాడుతున్నాడు, రొట్టెల వలన జీవించడు కానీ దేవుని నుంచి వచ్చిన ప్రతి మాట వలన జీవించును. హల్లెలూయా. ఈ తప్పిపోయిన కుమారుడు ఈ యొక్క శరీరాశను జయించలేదు. ఏ విధముగా జయించలేదు తెలుసా? నువ్వు సంఘములోనికి వచ్చావు, నువ్వు ఆయన రక్తంలో కడగబడ్డావు, ఆయన సంఘములో, ఆయన సమూహములో, ఆ తండ్రి బలిపీఠం దగ్గర నువ్వు ఉంటూ ఉన్నావు. కాబట్టి వ్యర్థమైన వాటిని తినడానికి వీలులేదు, వ్యర్థమైన వాటిని చూడడానికి వీలులేదు, వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి వీలులేదు. తల్లి, తప్పిపోయిన కుమారుడు సంఘములో సహవాసములుండి వాక్యాన్ని భుజించాలి, పరిశుద్ధ ఆత్మ అనే నీటిని వాడు సేవించాలి. హల్లెలూయా. ఇవి వాక్యమును భుజించకుండా, పరిశుద్ధ ఆత్మ దేవుని సేవించకుండా వాడు మాట్లాడుతున్నాడు, నేను లోకములోనికి వెళ్ళిపోతాను, ఈ దుర్వ్యాపారములోనికి వెళ్ళిపోతాను, నా ఆస్తి నాకు ఇచ్చేయి. ఇచ్చేసిన తర్వాత ఏమి తింటూ ఉన్నాడో తెలుసా? పందులు తినే పొట్టిని తింటూ ఉన్నాడు. పందులతో సహవాసం చేస్తూ ఉన్నాడు. ఆ పందులు తినే పొట్టును తింటూ ఉన్నాడు. పొట్టి అనగా అర్థం ఏమిటో తెలుసా? బలము లేనిది, బలహీనమైనది, బలమైన దానిని పాడు చేసేది పొట్టి. అందుకే కీర్తన గ్రంథకర్త మాట్లాడుతున్నాడు, దుష్టులు ఏ విధముగా ఉంటారో తెలుసా? గాలికి ఎగురు పొట్టి వలె ఉంటారు. అంటే ఈరోజు నువ్వు సంఘములో ఉండకుండా, సహవాసములో ఉండకుండా, పరిశుద్ధమైనది భుజించకుండా, పరిశుద్ధమైన బండలో నీరు త్రాగకుండా నువ్వు ఒక పొట్టు వలె ఎగురిపోతున్నావు అని అంటే, పొట్టు వలె గాలి ఏ విధముగా వేస్తుందో, ఆ సాతానుడు ఏ విధముగా నడిపిస్తున్నాడో, సాతానుడు ఏ విధముగా నిన్ను త్రోస్తూ ఉన్నాడో, ఆ విధముగా నువ్వు సహవాసాన్ని వదిలి, తండ్రిని వదిలి, ప్రార్థనను వదిలి, వాక్యమును వదిలి, పరిశుద్ధతను వదిలి వారమంతా బయట తిరుగుతున్నావే. నువ్వు ఎవరి వల్లే ఉన్నావో తెలుసా? తప్పిపోయిన కుమారుడి వల్ల ఉన్నావు. నీ శరీరాశ నువ్వు జయించలేకపోతూ ఉన్నావు. తప్పిపోయిన కుమారుడు ఏమి తింటూ ఉన్నాడంటే పందులు పొట్టిని తింటూ ఉన్నాడు. ఏమిటి ఈ పొట్టి? ఈ లోకంలో దొరికేది, ఈ లోకంలో దొరికేది పందులు తినే పొట్టి. ఏమిటి ఈ పొట్టి అనంటే పాపము. ఏమిటి ఈ పొట్టి అనంటే శరీరాశ. ఏమిటి ఈ పొట్టి అనంటే శాపము. ఈ పరచదు, నిన్ను బలపరచదు, కానీ ఈ పొట్టే నిన్ను బలహీనపరిచి నిన్ను చంపేది ఈ పొట్టే. ఈ పొట్టే ఏమిటనంటే పాపము.
ఇది పాపము. ఈ పాపములో ఉండి ఈ పొట్టుని తిని ఈ పరిశుద్ధమైన తినడానికి నీవు అర్హుడవు కా, అర్హుడవు కా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ విధముగా మనం ఉంటూ ఉన్నాం? ఈ శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నామో తల్లి. ఈరోజు ఆయన మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం చూడండి తల్లి. ఆయన ఏ విధముగా ఏ విధముగా మనము ఉండాలి, ఏ విధముగా సహవాసములో ఉండాలి, ఏమేమి తినాలని మాట్లాడుతున్నారు. ఆ చదువుతారు.
మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను.
మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని ప్రకటించెను.
ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
ఆయన ద్వారానే ఉభయములము ఒక్క ఆత్మయందు చేరవలసి ఉన్నాము.
కాబట్టి కా మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు.
కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులను ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణములో దేవుని ఇంటి వారై ఉన్నారు. హల్లె నువ్వు దేవుని ఇల్లు అనగా మందిరము. అందుకే దావీదు గారు మాట్లాడుతున్నారు, ఎన్నటెన్నటికి నీ మందిరంలో పరిశుద్ధతే అనుకూలము. హల్లెలూయా. ఎందుకు నువ్వు అనుకూలమయ్యానంటే నీవు వాక్యముతో నిన్ను ఆయన దూరముగా ఉన్న నిన్ను దగ్గర చేశాడు. రెండవదిగా వాక్యముతోనే కాదు, ఆయన ఆత్మ ఒక్కటి నిన్ను చేసింది. హల్లెలూయా. వాక్యము ఒకటై చేసింది. ఈ శరీర ఈ యొక్క వాక్యము, ఈ ఆత్మ ఒకటై నిన్ను చేసింది. ఎక్కడ ఒకటై చేసిందో తెలుసా? ఆయన ఎక్కడ నివసిస్తూ ఉన్నారంటే మందిరంలో పరిశుద్ధమైన జీవితంలో కలిగి ఉన్నారు, పరిశుద్ధతను కలిగి ఉన్నారు. కాబట్టి ఆ పరిశుద్ధమైన తండ్రి దగ్గరికి దూరముగా ఉన్న నిన్ను దగ్గరికి తీసుకువచ్చింది. హల్లెలూయా. ఈరోజు దూరంగా ఉంటూ ఉన్నావా, దగ్గరగా ఉంటూ ఉన్నావా? నీలో వాక్యం ఉంటే, నీలో ఆత్మ ఉంటే, నీలో పరిశుద్ధంగా ఉంటే, నీ ప్రవర్తనంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే, నువ్వు నేను ఎక్కడ ఉంటూ ఉన్నాం, నీవు నేను ఎలాగా ఉంటూ ఉన్నామో తెలుసా? తండ్రి దగ్గర ఉంటూ ఉన్నాం. ఆ పరిశుద్ధతలో మనం ఉంటూ ఉన్నాం. ఒకే ఇంటిలో మనము నివసిస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈరోజు మనం ఈ విధముగా ఉంటూ ఉన్నాం. నెలకు ఒకసారి వచ్చి కనబడుతూ ఉన్నాం, నిష్ఠానుసారంగా తిరుగుతూ ఉన్నాం. తప్పిపోయిన కుమారులాగా నిష్ఠానుసారంగా తిరుగుతూ ఉన్నావు. మొదటి వారం వచ్చేటప్పటికి ఇక్కడ కూర్చుంటూ ఉన్నావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీలో పరిశుద్ధతను ఆయన చూస్తూ ఉన్నాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం ఎవరికి అప్పచెప్పుకుంటూ ఉన్నావో చూస్తూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు భ్రష్టుడైపోవడానికి గల కారణము, తప్పిపోయిన కుమారుడు ఆ యొక్క ఆ యొక్క విందులో అర్హత కోల్పోవడానికి గల కారణం ఏమిటనంటే, మొట్టమొదట శరీరాన్ని జయించలేకపోయాడు.
ఈరోజు నువ్వు శరీరాన్ని జయించగలుగుతున్నావా తల్లి? నిష్టం వచ్చినట్లు తింటూ ఉన్నావు, నిష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉన్నావు. శరీరం ఏమి చెబుతూ ఉంటే ఆ విధముగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. శరీరం ఏమి చేయమంటే ఆ కార్యక్రమములన్నీ దేవునికి విరుద్ధమైనవన్నీ నువ్వు చేస్తూ ఉన్నావు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు మనిషి ఏ విధముగా జీవిస్తానంటే రొట్టె వలన కాదు, కానీ దేవుని నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడు. మొదట దేవుడు శరీరాశను జయించాడు, కానీ తప్పిపోయిన కుమారుడు శరీరాశను జయించలేదు. వాక్యము వింటున్న సహోదరి సహోదరుడా, యవనస్తురాలా, నీ శరీరాశను జయించావా? నీ శరీరమును జయించావా? నీ వస్త్రధారణను జయించావా? నీ కంటి చూపును జయించావా? నువ్వు తినే ఆహార పదార్థములను నువ్వు జయించగలిగావా తల్లి? రెండవదిగా తప్పిపోయిన కుమారుడు ఆ యొక్క అపజయములోనికి వెళ్ళిపోవడానికి, పందులతో సహవాసము చేయడానికి గల కారణం ఏమిటనంటే అతను నేత్రాశను జయించలేదు. ఆ యొక్క కొండ మీదకి తీసుకువెళ్ళి దేవునితో మాట్లాడుతున్నాడు. సాతానుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, కొండ మీదకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు, ఈ లోకమును చూపిస్తూ ఉన్నాడు, ఈ లోకాక్షులన్నింటిలో చూపిస్తూ ఉన్నాడు, రంగురంగులన్నింటినీ చూపించి అంటూ ఉన్నాడు కదా, నాకు మ్రొక్కు, నాకు సాగిలపడని మాట్లాడుతున్నాడు. నాకు సాగిలు పడితే సాతానుడు అంటూ ఉన్నాడు కదా, ఈ లోకమంతటిని కూడా నీకు ఇచ్చేస్తానని దేవుడితో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు కదా, దేవుడు ఒక పరిశుద్ధుడు కాబట్టి ఎందుకు దేవుడు పరిశుద్ధముగా ఉన్నారంటే ఆయనలో వాక్యం ఉన్నది, ఆయనలో తండ్రి ఆత్మ ఉన్నది. హల్లెలూయా, ఉన్నది కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటో తెలుసా? నీ తండ్రి అయిన దేవునినే నమ్మాలి, దేవునినే పూజించాలి, దేవునికే నమస్కారము చేయాలని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే రెండవదిగా దేవుడు దేనిని జయించి పరిశుద్ధుడిగా తీర్చబడ్డానంటే నేత్రాశను జయించాడు. హల్లెలూయా. నేత్రాశను జయించగలుగుతున్నావా? తప్పిపోయిన కుమారుడు రెండవదిగా నేత్రాశను జయించలేదు తల్లి, నేత్రాశను జయించలేదు. తండ్రి దగ్గర ఉన్నాడు కాబట్టి దేనిని చూడాలి? పరిశుద్ధమైన వాటి వైపే నువ్వు చూడాలి. హల్లెలూయా. అందుకే మత్తయి సువార్తలో ఆయన మాట్లాడుతున్నారు, పైనున్న వాటినే మీరు వెదకండి. పైన ఎవరు ఉన్నారు? సింహాసనం ఉంది. పైన ఎవరు ఉన్నారు? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. పైన ఎవరు ఉన్నారు? ఆయన నీతి, ఆయన రాజ్యము ఉన్నాయి. హల్లెలూయా. నువ్వు తండ్రి దగ్గర ఉన్నావు కాబట్టి, ఆ మందిరంలో ఉన్నావు కాబట్టి, నీవు చూపు అంతా, నీ నే నీ యొక్క నీ యొక్క ఆశ అంతా, నీ నేత్రములు, నీ మనోనేత్రములన్నీ ఎవరిని చూడాలి తెలుసా? పైన ఉన్న తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మను, ఆ పరిశుద్ధత వైపు నువ్వు చూడాలి. హల్లెలూయా. కానీ తప్పుపోయిన కుమారుడు ఏమి చూస్తున్నాడో తెలుసా? దూరదేశము చూస్తూ ఉన్నాడు, దూరదేశము చూస్తూ ఉన్నాడు.
ఏమి చూడాలి? తండ్రి సహవాసములో ఉండి పరిశుద్ధత వైపు చూడాలి. హల్లెలూయా. కానీ ఈ తప్పిపోయిన కుమారుడు నేత్రాశలో అపజయము చెందడానికి, ఆ నేత్రాశను జయించలేకపోవడానికి గల కారణము ఏమిటయ్యానంటే తండ్రిని చూడడం లేదు, వాక్యమును చూడడం లేదు, ఆ యొక్క ఆత్మను చూడడం లేదు, ఆ పరిశుద్ధత వైపు చూడడం లేదు. కానీ ఎక్కడో దూరముగా ఉన్న ఆ యొక్క మనుషులను చూస్తూ ఉన్నాడు, ఎక్కడో దూరముగా ఉన్న ఆ యొక్క వ్యభిచారాన్ని చూస్తూ ఉన్నాడు, ఎక్కడో దూరముగా ఉన్న ఆ యొక్క అన్యాయమును అక్రమమును చూస్తూ ఉన్నాడు. అందుకే తండ్రి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నేను దూర దేశము వెళ్ళిపోయి వ్యాపారము చేస్తా. ఈరోజు నువ్వేమి చూడాలి? ముందు వైపే చూడాలి. నువ్వు ప్రక్కకు చూడడానికి వీలులే, నువ్వు వెనకకు చూడడానికి వీలులేదు. అందుకే సామెతల గ్రంథకర్త మాట్లాడుతున్నాడు, నీ కన్నులు సూటిగానే చూడాలి. అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు, నీవు గురి యొద్దకే నీవు చూడాలి. పక్కకి తిరిగితే పడిపోతాం, ఇటు పక్కకి తిరిగితే పడిపోతాం, వెనకకి తిరిగితే ఉప్పు స్తంభము అయిపోతాం. తప్పిపోయిన కుమారుడు ఎవరిని చూడాలి? తండ్రి సన్నిధిని చూడాలి. హల్లెలూయా. తండ్రితో సహవాసాన్ని చూడాలి. కానీ ఏమి చూస్తున్నాడో తెలుసా? దూరముగా ఉన్న లోకాన్ని చూస్తూ ఉన్నాడు. ఈరోజు లోకాన్ని చూస్తే ఏమి జరుగుతుందో తెలుసా? ఆయన మాట్లాడుతున్నాడు, కాడి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు తిరుగువాడు పాత్రుడు కాడు. దేనికి పాత్రుడు కాడు? ఆయన కుమారుడుగా నువ్వు పాత్రుడు కాదు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధతకు నువ్వు పాత్రుడు కావు. దేనికి పాత్రుడు కావు? ఆయన పరిశుద్ధమైన శరీరము, ఆయన పరిశుద్ధమైన ఆ యొక్క రక్తము త్రాగడానికి నీవు పాత్రుడు కావు. ఈరోజు ఏ విధముగా అర్హత కలిగి ఉన్నావు? దేనికి నువ్వు పాత్రుడుగా ఉంటూ ఉన్నావు? తప్పిపోయిన కుమారుడు పాత్రుడుగా లేడు. అతనికి తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీరు లేదు. ఈరోజు ఏ విధముగా నువ్వు ఆలోచిస్తున్నావు తల్లి? నీ నేత్రాశను జయించేవా? ఓ యవనస్తుడు, యవనస్తురాలా, నువ్వు సెల్ ఫోన్ నీ చేతిలో ఉందని నీ ఇష్టం వచ్చినట్లు చూడడానికి ఒక కుదరదు. హల్లెలూయా. కుదరనే కుదరదు తల్లి. నీ ఇష్టం వచ్చినట్లు నీ కన్ను చూ నీ యొక్క కన్నులు ప్రేరేపించినది చూడడానికి ఒక రక్షింపబడిన బిడ్డ, దేవుని మందిరములో పరిశుద్ధుడిగా చెప్పబడిన బిడ్డ చూడడానికి వ్యర్థమైన వాటిని చూడడానికి వీలులే. వ్యర్థమైనవి చూసి చాలా మంది పాడైపోయారు. వ్యర్థమైనవి చూసి చాలా మంది దేవునికి దూరం అయిపోయారు. ఎవరయ్యానంటే దావీదు గారు మాట్లాడుతున్నారు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయి ప్రభువా. హల్లెలూయా. నేను ప్రక్కకు చూడడానికి వీలులేదు, ఈ ప్రక్కకు చూడడానికి వీల్లేదు, వెనక తట్టు చూడడానికి వీల్లేదు. నేను ఎటువైపు చూడాలి? మురి యొద్దకే చూడాలి. ఈరోజు నేను ఎటువైపు చూస్తున్నావు? ఎటువైపు చూస్తూ ఉన్నావు?
నీ చూపులు ఏ విధముగా ఉన్నాయి? పరిశుద్ధమైన సహవాసం వైపు, పరిశుద్ధమైన తండ్రి వైపు, పరిశుద్ధమైన వాక్యము వైపు, పరిశుద్ధమైన ఆత్మ వైపు, పరిశుద్ధమైన ఆ పరిశుద్ధత వైపు నువ్వు చూడగలుగుతున్నావా? నీ చూపులు వేరే పెట్టుకొని లోకంలో చూసి ప్రభు వలను ఆయన చేసిన విందులో అర్హత నీకు నాకు లేదు తల్లి. అందుకే యోబు గారు మాట్లాడుతున్నారు. ఏమిటో తెలుసా? యోబు గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఆయన మాట్లాడుతున్నారు, నా కన్నులతో నిబంధన చేసుకున్నాను. ఏమిటయ్యా నిబంధన? కన్యకను చూడను, కన్యకను నేను చూడనని మాట్లాడుతున్నా.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగు చూచుదును చూచుదును అలాగు చేసిన యెడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును
నిబంధన చేసుకుంటుని, కన్యకను ఎలాగూ చూచుదును, అలాగూ చేసిన ఎడల పరమును ఉన్న దేవుని ఆజ్ఞ ఏమగును?
ఏమగును ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాస్థ్యమేమగును
ఉన్నత స్థలములో ఉన్న సర్వశక్తిని స్వాస్యము ఏమోనని మాట్లాడుతూ ఉన్నాడు.
ఏమగును?
హల్లెలూయా. ఆయన మాట్లాడుతున్నాడు, నేను కన్యకను చూడను. ఎవరి కన్యకనంటే, కన్యక అనగా ఏమిటయ్యా అనంటే నీలో కలిగే మోహపు చూపు, నీలో కలిగే కామ వికార చేష్టలు, కామ వికార చేష్టలతో కానీ మోహపు చూపుతో చూస్తే కానీ ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వు ఏమి చేస్తున్నావో తెలుసా? శారీరకంగా వ్యభిచారం చేయడం లేదు, కానీ ఆత్మానుసారముగా నువ్వు వ్యభిచారం చేస్తున్నావు. కన్యక అనగా ఎవరయ్యానంటే సామెతల గ్రంథంగా మాట్లాడుతున్నాడు, వీధులలో ఒక ఆమె విచ్చలవిడిగా తిరుగుతూ ఉందట. ఆమె సందులలో తిరుగుతుంది, చీకటి గల ప్రదేశాల్లో తిరుగుతుంది. ఆయన మాట్లాడుతున్నాడు, ఆమె ఎవరో తెలుసా? కన్యక. ఏ కన్యక? పరిశుద్ధమైన కన్యక కాదు, పెండ్లి కుమార్తె అనే కన్యక కాదు. ఈ లోకంలో తిరుగుతున్న వ్యభిచారములో, ఆ పాపములో, ఆ శాపములో తిరుగుతున్న కన్యక పేరు ఏమిటయ్యానంటే వాడే సాతానుడు. వాడు ఏమి చేస్తున్నాడో తెలుసా? కన్యక రూపములో. వాడు కన్యక కాదు, వాడి జీవితం పాడైపోయింది, వాడు వ్యభిచారి. ఈ లోకముతో స్నేహము వ్యభిచారము కాదని మాట్లాడుతున్నాడు. అంటే ఈ లోకములో ఉన్నవాడు ఏ విధముగా ఉన్నాడు తెలుసా? వ్యభిచారముగా ఉన్నాడు. కానీ వాడు ఏమి ముసుగు వేసుకున్నాడు తెలుసా? కన్యత్వం అనే ముసుగు వేసుకుని తిరుగుతున్నాడు. ఈరోజు అందుకే యోబు గారు మాట్లాడుతున్నాడయ్యా, నా కన్నులతో లోకాన్ని ఏ విధముగా చూస్తాను? నా కన్నులతో ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మాన్ని నేను ఏ విధముగా చూస్తాను? చూస్తే నీ ఆజ్ఞను అతిక్రమించినట్లయితే ఉందయ్యా. చూస్తే నీవు నాకు ఇచ్చిన స్వాస్యము, హల్లెలూయా, స్వాస్యం అనగా సంపద, నీవు నాకు ఇచ్చిన రక్షణ సంపద, నీవు నాకు ఇచ్చిన వాక్యం అనే సంపద, నీవు నాకు ఇచ్చిన ఆత్మ అనే సంపద, నీవు నాకు ఇచ్చిన పరిశుద్ధత అనే సంపద ఏమవుతుందో తెలుసా? నా నుంచి దూరం అయిపోతాను, నేను భ్రష్టుని అయిపోతానయ్యా. కాబట్టి యోబు గారు మాట్లాడుతున్నాడు, నిబంధన చేసుకుంటూ ఉన్నాను, దేనిని చూడకుండానయ్యా అనంటే దేవునిని చూడకుండా కాదు, వాక్యమును చూడకుండా కాదు, ఆత్మను చూడకుండా కాదు, పైనున్న వాటిని చూడకుండా కాదు, లోకములో ఉన్న వ్యభిచారమును, లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము కలిగిన ఆ కపటమైన కన్యకను చూడకుండా నా యొక్క నేత్రములను నేను నిబంధన చేసుకుంటూ ఉన్నా. నిబంధన చేసుకుని ఉన్నావా? నిష్టం వచ్చినట్లు తిరిగి, నిష్టం వచ్చినట్లు త్రాగి, చూడకూడని వ్యర్థమైనవన్నీ చూసి ఈరోజు ప్రభు వాళ్ళ దగ్గర నువ్వు వస్తూ ఉన్నావమ్మా. తప్పిపోయిన కుమారుడు మొదట శరీరాన్ని జయించలేకపోయాడు, కానీ నా యేసయ్య శరీరాన్ని జయించాడు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు నేత్రాశను జయించలేకపోయాడు, కానీ నా యేసయ్య నేత్రాశను జయించాడు. హల్లెలూయా. మూడవదిగా ఏమిటయ్యానంటే జీవపు డంబము. లేఖనము సెలవిస్తూ ఉంది, ఆయన ఆ యొక్క సాతానుడు ఈ యొక్క దేవుణ్ణి ఎక్కడికి తీసుకువెళ్ళిపోయాడు తెలుసా? పరిశుద్ధమైన పట్టణము మీదకి తీసుకెళ్ళిపోయాడు. అంటూ ఉన్నాడు కదా, నీవే దేవుని కుమారుడు అయితే ఇక్కడ నుంచి దూకే. నేనైతే ఏం చేస్తామో తెలుసా? నేను పరిశుద్ధును కాబట్టి, నేను దేవుని కుమారుని కాబట్టి నీవు దూకేస్తావు, నేను దూకేస్తాను. దూకితే గల కారణం ఏమిటో తెలుసా? దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు. ఎవరి ఆజ్ఞకు గౌరవం ఇస్తూ ఉన్నావో తెలుసా? దేవుని ఆజ్ఞను గౌరవం ఇవ్వకుండా ఎవరి ఆజ్ఞకు గౌరవిస్తున్నావు అంటే ఈ లోక సాతానుడైనా ఆ సాతానుడికి నువ్వు గౌరవిస్తున్నావు. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని యొక్క కుమారుని శోధింపవలదని నీకు తెలియదా? హల్లెలూయా. గద్దించగా సాతానుడు దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అంటే జీవపు డంబాన్ని కూడా దేవుడు జయించాడు. జీవపు డంబం అంటే ఏమిటయ్యా? సాతానుడే మాట్లాడుతున్నాడు, నీవు దేవుని కుమారుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే నీవు నీకు ఏమి చెప్తాడో తెలుసా? ఆ వాడు నేను అనేది నీలో కలిగి చేస్తాడు. నేను అనేది, నా అనేది నీ జీవితంలో ఎప్పుడైనా వచ్చిందని అంటే నువ్వు ఎక్కడ ఉన్నావో తెలుసా? పరిశుద్ధమైన పట్టణము నుంచి కిందకి నీవు పడిపోతూ ఉన్నావు. ఈరోజు మనం అనుకుంటూ ఉన్నాం, నేనే వాక్యం చెప్తూ ఉన్నాను నేను అనుకుంటే నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? పడిపోయే స్థితిలో ఉంటూ ఉన్నాను. నేనే పాటలు పాడుతూ ఉన్నాను, నేనే వాక్యం చదువుతూ ఉన్నాను, నేనే పరిశుద్ధిని, నేనే ఉపవాసం చేస్తున్నాను, నేనే దురాత్మను వెలగొడుతూ ఉన్నాను. నీకు నీవు నాకు నేను గర్వపడితే ఎక్కడ ఉన్నామో తెలుసా? సాతాను గుప్పుల్లో ఉన్నాం. వాడు నిన్నేమి చేస్తున్నాడు తెలుసా? పరిశుద్ధతలోంచి ఈ లోకములోనికి తోసివేస్తాడు. ఇది గమనించిన దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నా దగ్గర ఉండడానికి వీలు లేదు. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు అంటూ ఉన్నాడు, ఏమిటయ్యారంటే నా ఆస్తిని నాకు పంచిపెట్టాయి. నా అనేది ఏర్పడింది. నా అనేది ఏర్పడిందంటే ఈ కుమారుడు దేనిలో ఉన్నాడు తెలుసా? జీవపు డంబములో ఉన్నాడు, గర్వములో ఉన్నాడు. మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే కుమారుడు సంపాదించిన ఆస్తి అది కానే కా.
అది ఎవరి ఆస్తి అయ్యానంటే తండ్రి సంపాదించిన ఆస్తి. ఏమిటి ఈరోజు నీకు ఇచ్చిన ఆస్తి, నాకు ఇచ్చిన ఆస్తి ఏమిటంటే ఆయనే వాక్యం అనే ఆస్తి నీకు ఇచ్చాడు, అది నువ్వు సంపాదించుకోలేదు. రెండవదిగా ఆత్మనే, పరిశుద్ధ ఆత్మనే ఆస్తి నీకు ఇచ్చాడు, అది నువ్వు సంపాదించుకోలేదు. తర్వాత నీకు ఏమి ఇచ్చాడంటే పరిశుద్ధత కలిగి ఉండే ఆ పరిశుద్ధత అనే ఆస్తి నీకు ఇచ్చాడు, అది నీవు సంపాదించుకోలేదు. కానీ ఈరోజు మనం ఏమి చేస్తున్నామో తెలుసా? నేను పాటలు పాడితే, నేను వాక్యము చెబితే, నేనే ప్రార్థన చేస్తే రకరకముల అద్భుత కార్యములు జరుగుతాయని మాట్లాడుతున్నాం. నీలో నాలో ఏమి ఏర్పడుతుందో తెలుసా? జీవపు డంబాన్ని మనము జయించలేకపోతూ ఉన్నాం. ఈరోజు నీకు ఇచ్చింది నీ శరీరము నీది కాదు. నువ్వు అనుకుంటూ ఉన్నావు నా శరీరం అని నేను విర్రవీగుతూ ఉన్నావు, నా అందమని విర్రవీగుతూ ఉన్నావు, నేను సంపాదించిన ఆస్తిని విర్రవీగుతున్నావు, నీకు నాకు నేను సంపాదించిన ఆరోగ్యమును విర్రవీగుతున్నావు. కానీ నీకు ఉన్నది ఏది నీది కాదు. హల్లెలూయా. నీకు ఉన్న శరీరమైనా, నీకు ఉన్న ఆత్మైనా, నీకు పెట్టిన జీవాత్మైనా, నీకులో కలిగి ఉన్న జీవమైనా అది నీది పెట్టిన కాదు. లేఖనము సెలవిస్తుంది, ఆది కాండములో ఏమి చేస్తాడో తెలుసా? ఆయన చేతితో మట్టిని తయారు చేసి దానిలో జీవవాయుని ఊదెను. హల్లెలూయా. నీదేది నీది కాదు, సమస్తము కూడా ఆయనదే. హల్లెలూయా. ఈరోజు నువ్వు నేను మాట్లాడుతున్నాం, ఈ ఆరు నా నా యొక్క శరీరము నాది అని చెప్పి విర్రవీగి నా అందము నాది, నా ఆస్తి నాది, నా జీవము నాది, నా సంపద నాది అని చెప్పి నాది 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 అని ఏది నీది కాకుండా మరణిస్తూ ఉన్నావు. తప్పిపోయిన కుమారుడు జీవముడంబాన్ని జయించలేకపోయాడు. కారణం ఏమిటో తెలుసా? నా ఆస్తి నాకు ఇచ్చేయి, నేను దూరముగా వెళ్ళి నేను దుర్వ్యాపారము పాడు చేసుకుంటాను. చివరికి అర్థమైంది, పందులతో సహవాసము చేసినప్పుడు, ఉన్న పరిశుద్ధత పోగొట్టుకున్నప్పుడు, ఉన్న వాక్యమును పోగొట్టుకున్నప్పుడు, ఆయన కలిగి ఉన్న ఆ పరిశుద్ధతను పోగొట్టుకున్నప్పుడు చిన్న కుమారుడికి జ్ఞాపకం వచ్చింది, ఏది నాది కాదు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. నా ప్రాణము నాది కాదు, నేను తినే ఆహారము నాది కాదు, నా జీవము నాది కాదు. తప్పును తెలుసుకున్నాడు. తప్పును తెలుసుకుని తండ్రి దగ్గరికి వచ్చాడు. తల్లి తండ్రి దగ్గరికి వచ్చి అంటూ ఉన్నాడు, అయ్యా, ఆకాశం ముందున్న తండ్రికిని నీకును విరోధముగా నేను పాపం చేశాను. తండ్రి పొమ్మనలేదు, తండ్రి కాదనలేదు. నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకున్నావు, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నావు, నీకు ఇచ్చిన సహవాసాన్ని పాడు చేసుకున్నావు అని ఎప్పుడు తండ్రి గద్దించలే. ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు నా కుమారుడు వస్తాడా? కుమారుడు దూరముగా ఉండగానే తండ్రి పరిగెట్టుకుంటూ వెళ్ళి కుమారుని కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. కారణము ఏమిటయ్యానంటే, కుమారుడు మొదట శరీరాశను జయించలేదు, జీవపు డంబాన్ని జయించలేదు, నేత్రాశను జయించలేదు. జయించిన తర్వాత తన తప్పును తాను తెలుసుకున్న తర్వాత తండ్రి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడు, నేను నీతో ఉండడానికి నేను అర్హును కాదు, ఒక కూలి వాని వలె నేను ఉంటాను. దేవుడు మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధును కాబట్టి మీరు కూడా పరిశుద్ధముగా ఉండండి. కూలిగాని వానిగా ఉండలే, ఉండకూడదు, ఉండడానికి వీలులే. నువ్వు నా కుమారుడు కాబట్టి నా పక్కన ఒక సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి అప్పుడు నీకు ఏమి చేస్తానో తెలుసా? విందును చేస్తాను. మనుషులతో మాట్లాడుతున్నాడు, ఒక దూడను తీసుకురండి. తప్పిపోయిన కుమారుడు వచ్చాడు. లేక లేక ఇదిగో దూరము నుంచి అన్నీ కోల్పోయి తెలుసుకొని శరీరాశను జయించి, జీవడమని జయించి, నేత్రాశను జయించి నా కుమారుడు నా దగ్గరికి వచ్చాడు కాబట్టి కూలివానిగా ఉండడానికి వీలు లేదు, వానికి విందు చేయించాలి. ఏమిటి విందు? సర్వం అందరిని పిలిచాడు, పని వారందరిని పిలిచాడు, దేవునితో ఉన్న సకల పరిశుద్ధులందరినీ పిలిచి అంటూ ఉన్నాడు, తప్పిపోయిన నా కుమారుడు మరలా దొరికాడు కాబట్టి వాడు బలము పొందుకోవడానికి, వాడు శక్తిని పొందుకోవడానికి, మరలా పోయిన పరిశుద్ధతను పొందుకోవడానికి, మరలా పోయిన వాక్యమును పొందుకోవడానికి, మరలా పోయిన ఆ యొక్క ఆ యొక్క ఆత్మను పొందడానికి ఏమి చేయాలో తెలుసా? నేను ఒక విందును ఏర్పాటు చేయాలి, నేను ఒక సభను ఏర్పాటు చేయాలి, నేను ఒక ఫంక్షన్ ఏర్పాటు చేయాలి. ఏమిటి ఈ ఫంక్షను? ఏం మాట్లాడుతున్నారు? ఏమిటంటే ఒక దూడను తీసుకురండి, పానీయాన్ని కలపండి, విందు చేద్దాం. ఏమిటి విందు? ఈ మధ్యకాల సమయంలో దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడు ఈ విందు అంటే, తప్పిపోయిన కుమారుడు వలె మరలా నువ్వు తిరిగి వస్తే ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము నీలో లేకుండా అర్హత కలిగి ఉంటే ఆయన విందు చేస్తున్నాడు. ఏమిటో తెలుసా విందు? ఆయన పరిశుద్ధమైన శరీరం, ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని ఇచ్చి నీకు విందు చేస్తున్నాడు. ఎందుకు విందు అని అంటే, బలహీనమైపోయావు, ఈ లోకంలో తిరుగుతున్నావు కాబట్టి బలహీనమైపోతున్నావు. ఈ బలహీనమైన వాడిని బలపరచడానికి ఆయన నీకు విందును ఏర్పాటు చేశాడు. ఈ విందు అయ్యానంటే ఆయన శరీరము. ఆయన మాట్లాడుతున్నారు, నా శరీరము తిని త్రాగివాడు ఏమి పొందుకుంటాడు తెలుసా? నిత్య జీవమైన వాక్యాన్ని పొందుకుంటాడు, నిత్య జీవమైన ఆత్మను పొందుకుంటాడు. పొందుకున్న తర్వాత ఏమి జరుగుతుందో తెలుసా? నేను ఆయనతో ఉంటాను, ఆయన నాతో ఉంటాడు. ఎప్పుడు వరకు ఉంటాడో తెలుసా? మరణము తదనంతరము కూడా, మరణించిన తర్వాత రెండవ రాకడలో ఆయన నేను లేపుతానని నేను మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎందుకు విందు తీసుకుంటూ ఉన్నావు? అందరూ విందు తీసుకుంటూ ఉన్నావని అయోగ్యముగా విందు తీసుకుంటూ ఉన్నావు మా తల్లి.
తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా తన తప్పును తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చారో ఆ విధముగా వస్తే నీకు నాకు అర్హత కలిగి ఉంది. అయోగ్యముగా వద్దు, యోగ్యముగా మీరు తీసుకోండి. ఏంటి యోగ్యత అంటే ఆయన మాట్లాడుతున్నారు. ఎన్ దావీదు గారు అంటూ ఉన్నారు, ఎన్నటెన్నటికి నీ మందిరము అనుకూలము. దేనికయ్యానంటే పరిశుద్ధతకు అనుకూలం. ఆయన మాట్లాడుతున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు పరిశుద్ధముగా ఉండండి. నా పిలుపు పరిశుద్ధమైనది, నా మాట పరిశుద్ధమైనది, నా శరీరము పరిశుద్ధమైనది, నా యొక్క రక్తము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైనది నువ్వు తీసుకోవాలంటే నీ జీవితము పరిశుద్ధముగా ఉండాలి. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం.